హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila SJ News. ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం అయితే పిఎం కిసాన్ రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. పిఎం కిసాన్కు సంబంధించిన అప్డేట్ అయితే మన కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. రైతులందరూ అలర్ట్గా ఉండండి. మీరు ఈ మూడు పనులు చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి, ఎక్కడ చేయాలి అనేది చెప్తాను. డబ్బులు ఎలా పడతాయి అనేది తెలుసుకుందాం. పూర్తి విషయం తెలుసుకోండి. దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మన అఖిల ఎస్జే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే మనం పూర్తి విషయాన్ని అయితే తెలుసుకుందాం. రైతుల ఖాతాలో 2000 వెంటనే జమ చేస్తుంది మన కేంద్ర ప్రభుత్వం. అన్నదాతలు ఎంతగానో దీనికోసం ఎదురు చూస్తున్నారు. దీనికోసం రైతులు కొన్ని పనులు అయితే చేయాల్సినవి ఉన్నాయి. అవి చెప్తాను, చేసుకోండి. మీరు డబ్బులు మీ అకౌంట్లో జమ అవుతాయి. లేకపోతే మీకు పిఎం కిసాన్ రాదు. పిఎం కిసాన్ 21వ విడత రిలీజ్ చేస్తామని కేంద్రం అయితే చెప్పడం జరిగింది. దీంతో రైతన్నలు చాలా సంతోషంగా ఉన్నారు. వారు వారి ఖాతాలో డబ్బులు జమ అవుతాయి అని. దీనికోసం కొన్ని విషయాలు రైతులు పూర్తిగా ఖచ్చితంగా చేయాలి. అలా అయితేనే 2000 అనేది జమ అవుతాయి. దీనికోసం రైతులందరూ ఈ మూడు పనులు చేసుకోవాలి. అవి ఏమిటంటే, ముఖ్యంగా భూమి యొక్క వివరాలు పిఎం కిసాన్ కోటాలో నమోదై వారికి, బ్యాంకు బుక్కు ఆధార్ను లింక్ చేసుకున్న వారికి, కేవైసీ పూర్తి చేసిన రైతులందరికీ డబ్బులు జమ అవుతాయి. వీటిలో ఏ పని చేసుకోకున్నా డబ్బులు అనేవి పూర్తిగా మీకు రాకోకుండా ఆగిపోతాయి. కావున తప్పకుండా ఈ మూడు పనులను చేసుకోండి. చేసిన వారికి 2000 పడతాయి. పిఎం కిసాన్ వెబ్సైట్ ప్రకారం పిఎం కిసాన్లో నమోదు చేసుకున్న వారికి తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుంటేనే డబ్బులు వస్తాయి. ఈకేవైసీని మూడు విధాలుగా చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఓటీపీ ఆధారిత ఈకేవైసీ, ముఖ ధృవీకరణ ఆధారిత ఈకేవైసీ, బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీ. వీటి ద్వారా ఈకేవైసీ అనేది చేయించుకోవచ్చు. ఈకేవైసీ ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి అనేది అయితే చెప్తాను. రైతులందరికీ కూడా పిఎం కిసాన్ గవర్నమెంట్ వెబ్సైట్లో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. మీ పేరు ఉంటేనే డబ్బులు అనేది వస్తాయి. పిఎం కిసాన్ ముఖ ధృవీకరణను రైతులు తమ మొబైల్ నుంచి చాలా సులభంగా చేసుకోవచ్చు. PM Kisan mobile app Aadhaar face RDU download చేసుకోండి. దీనిలో పిఎం కిసాన్కు ఇచ్చిన మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వండి. అంటే మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చింటారో ఆ నెంబర్ ద్వారా అయితే లాగిన్ కావాల్సి ఉంటుంది. లబ్ధిదారులు స్థితి పేజీకి వెళ్ళి ఈకేవైసీ మీకు లేకుంటే ఈకేవైసీపై క్లిక్ ఇవ్వండి. మీ ఆధార్ నెంబర్ని ఇచ్చిన వెంటనే మీకు ముఖం స్కాన్ అనేది అడుగుతుంది. మీ ముఖం స్కాన్ సక్సెస్ఫుల్గా అయినట్లయితే మీకు ఈకేవైసీ అనేది సక్సెస్ అవుతుంది. ఇలా ఈజీగా అయితే మీరు మీ మొబైల్లోనే ఈకేవైసీని చేయవచ్చు. నరేంద్ర మోడీ గారు దీనిని ఖచ్చితంగా ఈరోజు లేదా రేపట్లో వేస్తామని చెప్పడం జరిగింది. కావున రైతులందరూ అన్నింటినీ మీ ఈకేవైసీని, బ్యాంక్ బుక్ని అలర్ట్గా ఉంచుకోండి. Thanks for watching.